నిజామాబాద్ జిల్లా కురుమ సంఘ సభ్యులందరికీ శరణార్థి తెలియజేస్తున్నాను మీ జిల్లా అధ్యక్షుడిగా. అలాగే రాబోయే రోజుల్లో రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుని ఎన్నిక మరియు జిల్లా కురుమ సంఘం ఎన్నిక జరగబోతుంది కాబట్టి ఇట్టి ఎన్నికకు సంబంధించి జిల్లా మొత్తంలో కురుమలందరూ తమ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మిమ్మల్ని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీకు ఓటు హక్కుతో పాటు అలాగే మీరు ఇచ్చే సభ్యత్వ నమోదు డబ్బులు కూడా రాష్ట్ర కురుమ సంఘం ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేసిన హాస్టల్లో మన పేద విద్యార్థులకు భోజన వసతి, అలాగే వారికి ఫ్రీ కోచింగ్, ఎంసెట్ కానీ, వివిధ రకాల IAS, IPS కానీ, వేరే ఇంకా గ్రూప్స్ కానీ ప్రిపేర్ కావడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా మీ నమోదు కార్యక్రమం, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా కోరుతూ, రాబోయే రోజుల్లో మీ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరొకసారి జిల్లాలోని కురుమలందరికీ నేను వినతి చేస్తున్నాను. మీరందరూ ఖచ్చితంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు. అలాగే నాకు ఈ 6 ఏళ్ల పాటు జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడిగా మీరు అందరూ నాకు తోడ్పాటు అందించినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.